పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగితే ఇలా రాగి పిండితో బూరెలు ట్రై చేయండి, చాలా బాగుంటాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు రాగి పిండి, అదే కప్పుతో ఒక కప్పు దాకా గోధుమ పిండిని వేసుకోండి. అలాగే పావు కప్పు దాకా తురుముకున్నటువంటి ఎండు కొబ్బరిని, రెండు టేబుల్ స్పూన్ దాకా నువ్వుల్ని వేసుకుని వీటన్నిటిని మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అదే కప్పుతో ఒక కప్పు దాకా బెల్లం తురుముని కూడా వేసుకొని పావు కప్పు దాకా నీళ్ళని వేసుకుని బెల్లం కరిగించుకోండి. ఏ పాకం రావాల్సిన అవసరం లేదండి, అది గుర్తుంచుకోండి. కరిగిన బెల్లాన్ని ఆ రాగి పిండిలోకి వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండి అనేది లూజ్గా కలుపుకోవాలి, గట్టిగా కలుపుకోకూడదండి, అది గుర్తుంచుకోండి. వీడియో చూపిస్తున్నాను కదా, అలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకుని ఇలా చిన్న ఉండల్లా చేసేసుకొని పాలిథిన్ కవర్ మీద నెయ్యిని అప్లై చేసేసుకుని ఇలా బూరెల్లా ఒత్తేసుకోండి. ఇలా ఒత్తేసుకున్న తర్వాత బాగా కాలుతున్నటువంటి నూనెలోకి ఒక్కొక్కటిగా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసేసుకోవటమే. చూడండి, గెరటితో ఇలా బూరె మీదకి ఇలా ఆయిల్ని వేసారనుకోండి, బూరె అనేది చక్కగా పొంగుతుంది. అదేవిధంగా మిగిలిన బూరెని కూడా ఫ్రై చేసుకోవటమే.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రాగి బూరెలు రెడీ.